ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ సమయంలో మనము గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10, 11 వచనాలు మనం చదువుకుందాం. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గురించి భయపడుచున్నాను అంటాడు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము ఏమిటి అని అంటే, క్రైస్తవులు వేటిని ఆచరించాలి, క్రైస్తవులు వేటిని ఆచరించాలనేటువంటి పాఠాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని బట్టి పౌలు గలతీలో ఉన్నటువంటి సంఘాన్ని ఉద్దేశించి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, దినములు అంటే విశ్రాంతి దినాలని దాని భావం. నెలలు అంటే అమావాస్య పండుగలు. కాలాలు అంటే యూదుల పండుగలు. సంవత్సరాలు అంటే విశ్రాంతి సంవత్సరాలు, మహోత్సవ సంవత్సరాలు. ఇవి వీటి అర్థం. పౌలు ఇక్కడ గలతీలో ఉన్నటువంటి సంఘము వీటిని అనుసరిస్తూ ఉంటుందని పౌలుకు తెలిసినప్పుడు వాళ్ళని గురించి ఈ యొక్క విషయాలను తెలియజేస్తూ, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గురించి భయపడుచున్నాను అని వారికి ఉత్తరం అనేది లేకుంటే ఈ పత్రిక అనేది రాస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ 4వ అధ్యాయంలో గలతీ సంఘములో ప్రవేశించినటువంటి కొన్ని సంఘటనలు వాటిని ఉద్దేశించి పౌలు వారికి పత్రిక రాస్తూ వారు వేటి నుంచి విడిపించబడ్డారో అనేటువంటి సంగతిని వారికి తెలియజేస్తూ ఉన్నాడు. వాటిని మనము పౌలు వారికి ఏ విషయాలని తెలియజేస్తూ ఉన్నాడో ఆ విషయాలు నేటి క్రైస్తవులు కూడా ఆచరించబద్దులై ఉన్నారనేటువంటి సత్యాన్ని మనము గ్రహిస్తూ ఈ పాఠాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాము. పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి అని అంటే, క్రైస్తవులు పండుగలు, సంవత్సరాలు ముందుగా వీటన్నిటినీ చేయడానికి నేటి క్రైస్తవులకు దేవుడు ఆజ్ఞాపించాడా? ఈ విషయాలు అన్నీ ఈ పాఠములో మనము నేర్చుకుంటాం. అంటే నేటి క్రైస్తవులు వీటన్నిటినీ ఆచరించడానికి అవకాశం ఉందా అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ పాఠములో నేర్చుకుంటాం. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము ఇది. అలాగే వీటిని అనుసరించే వారిని విమర్శించటం, మిమ్మల్ని బాధ పెట్టడం నా సొంత ఉద్దేశం అనేది కాదు. అంటే వీటిని అనుసరించేటువంటి వారిని, పండుగలు, సంవత్సరాలు వీటన్నిటిని ఆచరించే వారిని ఉద్దేశపూర్వకంగా వారిని బాధ పెట్టాలని కానీ నా సొంత ఉద్దేశం కాదు. బైబిల్లో ఉన్నటువంటి విషయాలు వీటిని మనం ఆచరించాలా ఆచరించకూడదా అనేటువంటి విషయాలు లేఖనాల వెలుగులో మనం తెలుసుకొని పాఠములో మనము ముందుకు కొనసాగుదాం. అలాగే మన విశ్వాస జీవితంలో వీటిని మనము ఆచరించాలా ఆచరించకూడదా అనేటువంటి సంగతిని మనం లేఖనాల నుంచి నేర్చుకుంటాం. ఇక పాఠములో మొదటి భాగంగా మనం గమనించినట్లయితే సంవత్సరాలు, పండుగలు ఎవరికి ఇవ్వబడ్డాయి? పాఠములో మొదటి భాగము సంవత్సరాలు, పండుగలు ఎవరికి ఇవ్వబడ్డాయి. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనాన్ని మనము గమనించినప్పుడు, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము చేసుకొనుము అని దేవుడు మోషేతో తెలియజేస్తూ ఉన్నాడు. మోషే ఎవరికి తెలియజేస్తున్నాడు అంటే ఇశ్రాయేలీయులందరికీ వారికి ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ధర్మశాస్త్రములో విశ్రాంతి దినాన్ని దేవుణ్ణి ఆరాధించటానికి వారికి ఇవ్వబడినటువంటి దినము విశ్రాంతి దినం. అందుకని ఏమంటూ ఉన్నాడు అంటే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము చేసుకొనుము. జ్ఞాపకం చేసుకోవాల్సిన దినం ఏమిటంటే విశ్రాంతి దినం, అది పరిశుద్ధంగా ఆచరించాలని నువ్వు జ్ఞాపకం చేసుకో అని అంటూ ఉన్నాడు. ఆ రోజులు పనిచేసిన తర్వాత ఇలాంటి రోజు ఒకటి మనిషికి అవసరమని దేవునికి తెలుసు. అంటే ఇశ్రాయేలీలకి 6 రోజులు పని చేసుకున్న తర్వాత ఇలాంటి రోజు ఒకటి అవసరమని దేవుడు ఎరిగి వారికి విశ్రాంతి దినాన్ని అనుగ్రహించడం అనేది జరిగింది. ధర్మశాస్త్రం క్రింద ఉన్న యూదులకు శనివారము విశ్రాంతి దినంగా ఉంది. ఇప్పుడు ధర్మశాస్త్రము క్రైస్తవులకి లేదు. ఇప్పుడు ధర్మశాస్త్రం క్రైస్తవులకి లేదు. అలాగే క్రైస్తవులు ధర్మశాస్త్రం కింద లేరు. కనుక ధర్మశాస్త్రము ఎవరికి ఇవ్వబడింది అని అంటే అది ఇశ్రాయేలీలకి ఇవ్వబడింది. విశ్రాంతి దినము ఎవరికి ఇవ్వబడింది అని అంటే అది ఇశ్రాయేలీలకి ఇవ్వబడింది. ధర్మశాస్త్రాన్ని అనుసరించే ప్రతి ఇశ్రాయేలీయుడు కూడా విశ్రాంతి దినమైనటువంటి శనివారాన్ని దేవుణ్ణి ఆరాధించాలి. ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోమని దేవుడే వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక రెండవదిగా సంవత్సరాలు.
నిర్గమకాండము 23వ అధ్యాయము 10వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం గమనించినప్పుడు, 6 సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంటను కూర్చుకొనవలెను, 7వ సంవత్సరమున దానిని బీడు భూమిగా బీడు విడవలెను. అప్పుడు నీ ప్రజలలోని బీదలను తినిన తర్వాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును అన్నాడు. 6 సంవత్సరాలు పండించి 7వ సంవత్సరం బీదలకి మృగములకు బీడు భూమిగా విడిచిపెట్టాలని దేవుడు ఇశ్రాయేలీయులకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కనుక 6 సంవత్సరాలు పండించుకోవటము, దాని పంట కూర్చుకోవటము, 7వ సంవత్సరం బీడు భూమిగా విడిచిపెట్టాలి. ఆ 7వ సంవత్సరంలో బీదలు, అడవి మృగాలు వాటికి ఆహారంగా దేవుడు వదిలిపెట్టమంటూ ఉన్నాడు. ఇది ఎవరికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ అని అంటే ఇశ్రాయేలీయులకి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ. అలాగే 14, 17 వచనాలు మనం గమనించినప్పుడు, సంవత్సరమునకు 3 మార్లు నాకు పండగ ఆచరింపవలెను, పులియని రొట్టెల పండగ ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు 7 దినములు పులియని రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడనూ వట్టి చేతులతో కనపడకూడదు అంటాడు. అలాగే 16వ వచనం, నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయము తొలి పంట యొక్క కొత్త పండగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొనిన తర్వాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండగను ఆచరింపవలెను. సంవత్సరమునకు 3 మార్లు పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిన కనబడవలెను. కనుక ఈ పండగలన్నీ కూడా ఎవరికి ఇవ్వబడ్డాయి, ఎవరు ఆచరించమన్నాడు అని అంటే దేవుడు ఇశ్రాయేలీలకి ఇచ్చాడు. వారిని ఆచరించమని తెలియజేస్తూ ఉన్నాడు. కానీ అవి నేటి క్రైస్తవులకు మాత్రము కాదు. కనుక ఈ విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ పండగలన్నీ కూడా ఇశ్రాయేలీలకు మాత్రమే నియమించబడ్డాయి, కానీ మనకు మాత్రము నియమించబడలేదు. అలాగే లేవీకాండం 23వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఈ పండగలన్నీ కూడా వారిని ఆచరించమని చెప్పడం అనేటువంటిది ఆ 23వ అధ్యాయం అంతటిలో కూడా మనం చూడగలుగుతాం. అంటే వాటిని ఎలా ఆచరించాలి, వాటికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీలకి తెలియజేయడం అనేటువంటిది జరిగింది. కనుక ఇశ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి పండుగలు 3, అవి ఏమేమిటి అని అంటే, ఒకటి పస్కా పండుగ, 2 ప్రథమ ఫలముల పండుగ, 3 గుడారాల పండుగ.
ఈ మూడు పండుగలు కూడా ఇశ్రాయేలీయులందరూ ఆచరించాలి, వాటిని జరిగించాలని వారికి ఆజ్ఞగా దేవుడిచ్చాడు మోషే ద్వారా. కనుక ఇవి మనకి ఇవ్వబడలేదు, ఇవి మనకి ఇవ్వబడలేదు. అలాగనే మూడవదిగా సునాద సంవత్సరం అనేటువంటిది ఇశ్రాయేలీలకి ఇవ్వబడింది. సునాద సంవత్సరం అనేటువంటిది కూడా వారికి ఇవ్వబడింది. లేవీకాండము 25వ అధ్యాయము 8వ వచనం నుంచి 12వ వచనం వరకు మనము చదువుకున్నప్పుడు, లేవీకాండము 25వ అధ్యాయము 8వ వచనం నుంచి 12వ వచనం వరకు మనము చదువుకుందాం. చూడండి, ఇక్కడ అంటాడు, మరియు 7 విశ్రాంతి సంవత్సరములను అనగా 7 ఏండ్ల గల సంవత్సరములను లెక్కింపవలెను. ఆ 7 విశ్రాంతి సంవత్సరముల కాలము 49 సంవత్సరములగును. 7వ నెల 10వ నాడు మీ దేశమంతటా శృంగనాదము చేయవలెను. ప్రాయశ్చిత్తార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలెను. మీరు ఆ సంవత్సరమున అనగా 50వ సంవత్సరమున పరిశుద్ధపరిచి మీ దేశ నివాసులందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను. అది మీకు సునాదముగా నుండును. అప్పుడు మీరు ప్రతి వాడును తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను. ప్రతి వాడును తన కుటుంబమునకు తిరిగి రావలెను. ఆ సంవత్సరము అనగా 50వ సంవత్సరము మీకు సునాదా కాలము. అందులో మీరు విత్తకూడదు, కారు పంటను కోయకూడదు, శుద్ధిపరచని మీ ఫల వృక్షములు పండ్లను ఏరుకొనకూడదు. అది సునాదా కాలము, అది మీకు పరిశుద్ధమగును. పొలము దానంతటా అదే పండిన పంటను మీరు తినెదరు. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీలకి సునాద సంవత్సరం అనేటువంటిది ఇవ్వబడింది. ఈ సునాదా సంవత్సరం అని అంటే 50 సంవత్సరాలు, 7 విశ్రాంతి సంవత్సరములను లెక్కిస్తే 7 ఏళ్ళు 49. ఆ తర్వాత మొదటి సంవత్సరము లెక్కించిన తర్వాత 50వ సంవత్సరము వారికి అది సునాదా సంవత్సరం. అంటే ఆ సంవత్సరము దాసుడుగా ఉన్నటువంటి వారు తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. అలాగే వారి యొక్క ఆస్తి కూడా వారికి తిరిగి మరలా పొందేటువంటి సంవత్సరం అది సునాదా సంవత్సరం. ఇది ఎవరికి ఇవ్వబడింది అని అంటే ఇశ్రాయేలీలకి ఇవ్వబడింది. ఈ సునాదా సంవత్సరం అనేటువంటిది ఇశ్రాయేలీలకి ఇవ్వబడింది, కానీ నేటి క్రైస్తవులకి మాత్రము కాదు. అలాగే 55వ వచనాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ ఒక మాట అంటాడు, ఏలయనగా ఇశ్రాయేలీలు నాకే దాసులు, నేను ఐగుప్తు దేశంలో నుండి వారిని ఐగుప్తు దేశం నుండి రప్పించిన నా దాసులే, నేను మీ దేవుడునైన యెహోవాను అంటాడు. అంటే ఇశ్రాయేలీలు నాకు దాసులు. ఎందుకనంటే వారిని ఐగుప్తు దేశం నుంచి దేవుడు వారిని బయటికి తీసుకుని వచ్చాడు కనుక ఇశ్రాయేలీలు నాకు దాసులు అంటున్నాడు. అంటే దాసులు అని అంటే దేవుడు వారికి ఏదైతే చేయమని చెప్పాడో దాన్ని ఆచరించబద్దులై ఉన్నారు. వారు దాన్ని ఆచరించ బద్దులై ఉన్నారు. అంటే ధర్మశాస్త్రం ఎవరికైతే ఇవ్వబడిందో వారు దాన్ని ఆచరించడానికి బద్దులై ఉన్నారు. కనుక ధర్మశాస్త్ర సంబంధమైనవి ఏమిటి అని అంటే దాంట్లో మనం ముందుగా చెప్పుకున్న వాటన్నిటిని కూడా మనము చూస్తూ ఉన్నాం. కనుక అందులో చెప్పబడిన ఏమిటంటే ఆ దినాలు, అలాగే సంవత్సరాలు, పులియని రొట్టెల పండుగలు, ఇవన్నీ కూడా వాటిలో చెప్పబడ్డాయి. అవి మనకు ఎలా ఉన్నాయి అని అంటే ఆ దినాలు మొదలైనవి ఆధ్యాత్మిక సత్యాలకు సాదృశ్యాలుగా, సూచనగా లేక నీడలుగా మనకి ఉన్నాయి. వాటిలో దేన్నైనా ఆచరించడానికి క్రైస్తవులకు ఎలాంటి అవసరము లేదు అనేటువంటి సంగతిని మనం ఇక్కడ గ్రహించాలి. కనుక వాళ్ళకి చెప్పబడినటువంటి వాటిని మనం ఆచరించడానికి మనకి ఏ విధమైనటువంటి సంబంధము లేదు. క్రైస్తవులకు వాటికి సంబంధం లేదు. అవి ఎవరికి ఇవ్వబడ్డాయి అని అంటే ఇశ్రాయేలీలకు ఇవ్వబడ్డాయి. కనుక దేవుడు వాటిని ఆచరించమని చెప్పాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు దేవునికి దాసులు, వారు నాకు దాసులని 25వ అధ్యాయం 55వ వచనంలో మనము చూసాం. కనుక ఇశ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి వాటిని నేటి క్రైస్తవులు ఆచరించవచ్చు అని అంటే ఆచరించకూడదు. నేటి క్రైస్తవులకి వాటికి ఏ విధమైనటువంటి సంబంధం లేదని దేవుని యొక్క వాక్యము నుంచి మనము చూస్తూ ఉన్నాము.